హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇక్కడ టూ థౌజండ్ సిక్స్టీన్ రెండు వేల పదహారు సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మ పురస్కారాలను ఎవరికి ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు, మనం వాటిని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా గుర్తుంచుకోవాలి అనే దాన్ని డిస్కస్ చేద్దాం.
మొత్తం నూట పన్నెండు పద్మ పురస్కారాలను ఇవ్వడం జరిగింది. ఈ పద్మ పురస్కారాలు మూడు రకాలు. అందులో మొదటిది పద్మ విభూషణ్, దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం ఇది. తర్వాత పద్మభూషణ్, ఇది దేశంలో అత్యున్నత మూడవ పౌర పురస్కారం. ఈ చివరిది నాలుగవదైనటువంటిది పద్మశ్రీ, దేశంలో నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం. రెండు వేల పదహారు సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం మొత్తం నూట పన్నెండు పురస్కారాలు ఇవ్వడం జరిగింది. వీటిని ఎవరికి ఇచ్చారు అంటే కళలు, సామాజిక సేవ, వాణిజ్యం, సాహిత్యం, విద్య, క్రీడలు మొదలైన రంగాలకు చెందిన ప్రముఖుల సేవలను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం పద్మ పురస్కారాలను ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల పదహారు సంవత్సరానికి గాను మొత్తం నూట పన్నెండు పద్మ పురస్కారాలను ప్రకటించడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి. మొదటిగా, తొలిసారిగా రైతుకు పద్మశ్రీ పురస్కారం ఇవ్వడం రెండు వేల పదహారులో జరిగింది. ఎవరయ్యా ఆ రైతు అంటే సుభాష్ పాలేకర్, మహారాష్ట్రకు చెందినటువంటి విదర్భ ప్రాంతానికి చెందినటువంటి బెలోరా ప్రాంతంలో ఈయన జన్మించారు. ఈయన ఎటువంటి ఖర్చు లేకుండా ప్రకృతి సేద్యంపై ప్రచారం చేసి పద్మశ్రీ పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా రైతుకు పద్మశ్రీ పురస్కారం రెండు వేల పదహారు సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా అత్యున్నత రెండవ అత్యున్నత అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్కు ఎంపికైన వారిలో ప్రముఖులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ అయినటువంటి రామోజీరావు గారు, అదేవిధంగా ఢిల్లీ రాష్ట్రానికి చెందినటువంటి ప్రముఖ భరతనాట్యం కూచిపూడి కళాకారిణి యామిని కృష్ణమూర్తి గారు, మరియు మరణానంతరం రిలయన్స్ వ్యవస్థాపకుడు అయినటువంటి ధీరుభాయ్ అంబానీ గారికి, ప్రముఖ తమిళ నటుడు సూపర్ స్టార్ అయినటువంటి రజనీకాంత్ గారికి, ఆధ్యాత్మికవేత్త అయినటువంటి శ్రీ శ్రీ రవిశంకర్ గారికి వీరికి పద్మ విభూషణ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పద్మభూషణ్ తీసుకున్న వారిలో ప్రముఖులు హిందీ సినీ రంగానికి చెందినటువంటి Anupam Kher, Udit Narayan, Times of India group సంస్థల చైర్పర్సన్, టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ సంస్థల చైర్పర్సన్ ఇందూ జైన్, మాజీ కాగ్ వినోద్ రాయ్, అదేవిధంగా స్పోర్ట్స్ నుంచి సైనా నెహ్వాల్, సానియా మీర్జా, ప్రముఖ రచయిత అయినటువంటి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, ప్రముఖ వైద్యుడు డి నాగేశ్వరరావు నాగేశ్వర్ రెడ్డి, శాస్త్రవేత్త ఏవి రామారావు వీరు పద్మభూషణ్ తీసుకున్నటువంటి వారు ప్రముఖులు. అదేవిధంగా పద్మశ్రీ తీసుకున్న వారిలో ముఖ్యులుగా తీసుకుంటే బాలీవుడ్ నటులైనటువంటి అజయ్ దేవగన్, ప్రియాంక చోప్రా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందినటువంటి సినీ ప్రముఖులు ఎస్ఎస్ రాజమౌళి, డాక్టర్ మన్నం గోపీచంద్, ఆళ్ళ గోపాలకృష్ణ గోఖలే, లక్ష్మా గౌడ్, యార్లగడ్డ నాయుడమ్మ, టివి నారాయణ, సునీత కృష్ణన్ వీళ్ళు పద్మశ్రీ తీసుకున్న వారిలో ప్రముఖులుగా మనం తీసుకోవచ్చు. పద్మవిభూషణ్ తీసుకున్న వారిలో పది మందిని ఇప్పుడు మనం చూద్దాం. అందులో మొదటి వారు యామిని కృష్ణమూర్తి. వీరు కూచిపూడి, భరతనాట్యం రెండిటిలో ప్రముఖులు. కూచిపూడి భరతనాట్యం కళాకారిణి. వీరికి శాస్త్రీయ నృత్యం కోటాలో పద్మవిభూషణ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రజనీకాంత్ గారికి సినిమా రంగానికి సంబంధించి, శాస్త్రీయ గాత్ర సంగీతం గిరిజాదేవి, వెస్ట్ బెంగాల్కు చెందినటువంటి పశ్చిమ బెంగాల్కు చెందినటువంటి గిరిజాదేవి గారికి శాస్త్రీయ గాత్ర సంగీతం. ఇంతకుముందుకు యామిని కృష్ణమూర్తి గారికి శాస్త్రీయ నృత్యం, గిరిజాదేవి గారికి శాస్త్రీయ గాత్ర సంగీతం. రామోజీరావు గారు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి రామోజీరావు గారు జర్నలిజం. శ్రీశ్రీ రవిశంకర్ గారు కర్ణాటకకు చెందినటువంటి వారు శ్రీశ్రీ రవిశంకర్ గారు వీరికి ఆధ్యాత్మికంలో. డాక్టర్ విశ్వనాథన్ శాంత తమిళనాడుకు చెందినటువంటి డాక్టర్ విశ్వనాథన్ శాంత వైద్యం. జగన్మోహన్ ప్రజా సంబంధాలు, ఢిల్లీకి చెందినటువంటి జగన్మోహన్ గారికి ప్రజా సంబంధాలు. సైన్స్ అండ్ టెక్నాలజీలో కర్ణాటకకు చెందిన డాక్టర్ వాసుదేవ ఆత్రే గారికి. అండ్ సాహిత్యం విద్యలో అమెరికాకు చెందినటువంటి అవినాష్ దీక్షిత్ గారికి. మరణానంతరం ధీరుభాయ్ అంబానీ గారికి వాణిజ్యం పరిశ్రమలలో కోటా కింద పద్మ విభూషణ్స్ ఇవ్వడం జరిగింది. మరి పద్మభూషణ్ తీసుకున్న వారిలో తెలుగు రాష్ట్రాల నుండి ఎవరున్నారు? తెలుగు రాష్ట్రాల నుండి పద్మభూషణ్ తీసుకున్నవారు ఏపీ నుండి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ సాహిత్యం విద్యా రంగానికి. Next Alla Venkata Ramarao science and engineering.
ఆళ్ళ వెంకట రామారావు గారికి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ రంగానికి, ఈ తెలంగాణ నుంచి ప్రొఫెసర్ డి నాగేశ్వర్ రెడ్డి వైద్యం, సైనా నెహ్వాల్ స్పోర్ట్స్, సానియా మీర్జా స్పోర్ట్స్. అదేవిధంగా పద్మశ్రీ తీసుకున్నటువంటి తెలుగు రాష్ట్రాల ప్రముఖులు ఏపీ నుంచి ఎస్ఎస్ రాజమౌళి సినిమా రంగం, నెక్స్ట్ ఆళ్ళ గోపాలకృష్ణ గోఖలే వైద్యం, నాయుడమ్మ యార్లగడ్డ వైద్యం, సునీత కృష్ణన్ సామాజిక సేవ. తెలంగాణ నుంచి పెయింటింగ్లో కె లక్ష్మా గౌడ్, వైద్యానికి మన్నెం గోపీచంద్, సామాజిక సేవ టివి నారాయణ. వీరు తెలుగు రాష్ట్రాల నుంచి తీసుకున్నటువంటి ప్రముఖులు. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ తీసుకున్న వారిలో ప్రముఖులు. అదేవిధంగా మనం ఇంతకుముందుకు చెప్పుకున్నట్టు తొలిసారిగా రైతుకు పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. వారు సుభాష్ పాలేకర్, ఇతను మహారాష్ట్రకు చెందినటువంటి రైతు. అంతేకాకుండా నలుగురు విదేశీయులకు పద్మ పురస్కారాలు ఇవ్వడం జరిగింది. వారు ఆ నలుగురిలో అమెరికా రాయబారి అయినటువంటి రాబర్ట్ డీన్ బాక్వీల్ పద్మభూషణ్ అవార్డుకి, సెర్బియాకు చెందిన యోగా గురువు ప్రొఫెసర్ ప్రెడ్రాగ్ నికిక్, చైనా గురువు చైనా యోగా గురువు హ్యూన్ లాన్ జూంగ్, ఆర్కియాలజీలో ఫ్రాన్స్కు చెందిన మైకేల్ పోస్టెలకు పద్మశ్రీ అవార్డ్స్ అందుకోవడం జరిగింది. సో ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది తొలిసారిగా రైతుకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది రెండు వేల పదహారు సంవత్సరంలో.